నంద్యాల జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో ప్రమాదం చోటు చేసుకుంది. కార్యాలయంలోని పై స్లాబ్ అకస్మాత్తుగా కూలిపడడంతో ఎపిడమిక్ సెక్షన్ ఇన్ఛార్జ్ ఉద్యోగి లక్ష్మీనారాయణ తలకు తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే సహోద్యోగులు ఆయనను హుటాహుటిన నంద్యాల ప్రభుత్వాసుపత్రికి తరలించారు. వైద్యుల సమాచారం ప్రకారం లక్ష్మీనారాయణ తలకు 4 నుంచి 6 కుట్లు పడ్డట్టు తెలుస్తోంది. కొత్త జిల్లాలు ఏర్పడినప్పటికీ ఉద్యోగులు పనిచేస్తున్న పాత భవనాలకు సరైన భద్రత లేకపోవడంపై ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఎంతమంది ప్రాణాలకు ప్రమాదం ఉందోనని భయపడుతున్నారు. ఎక్కడి నుంచి ఏ ప్రమాదం వస్తుందో తెలియక అధికారులు హుటాహుటిన పైకప్పుకు ప్లాస్టింగ్ పనులు చేపట్టినట్లు సమాచారం.
మీ సిస్టమ్ కూడా
మీ సిస్టమ్ మేడం మధ్యాహ్నం మధ్యలోకి లాగించండి ఇట్లా.
అది కూడా పోతుంది. అది పక్కకు లాగించండి, అది కూడా పోతుంది.
అదే అదే. పర్లేదులేండి, మీరు మళ్ళీ అట్లా ఇట్లా వెళ్తున్నాడు భోజనం
ఉన్నాయి. కాదు కాదు. అవును, అర్థమైంది అర్థమైంది. అదే అదే అదే.
ఆడ ఒకటి ఉన్నది.
అవును సార్, అవును సార్, అదే సార్.
ఇక్కడ బ్రదర్ ఇదో ఇక్కడే.
తీస్తా తీస్తా మేడం, ఒక్క నిమిషం.
పైన ఇక్కడ.
అన్నీ తీస్తా.
ఇది సొంతంగా DMHO office కాకపోయా అది మెడికల్
ఏమని అంటే వాళ్ళు ఖాళీ చేస్తారు.
సార్ లేనట్టు వెంకటరమణ సార్ లేనట్లు సార్. హలో, అదే ఈడే ఉన్నా సార్, ఇక్కడే ఉన్నా. లోపల నిలబడుకొని మాట్లాడుతుంటే మీద పడిందంట, తల మీద 4 కుట్లు పడినాయి. అదే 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 ఆఫీస్లోనే ఆఫీస్లోనే. సరే సరే రైట్లే.